ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ పేదరికం లేని రాష్ట్రంగా పేదరికాన్ని రూపుమాపటానికి ప్రతి పేదవాడికి సొంత ఇంటిని నిర్మించి బంగారు కుటుంబాలుగా మార్చడమే చంద్రబాబు గారి రెండు వేల నలభై ఏడు P four public private people's partnership కార్యక్రమం. పీ ఫోర్ కార్యక్రమంలో పేద, బడుగు, బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీలకు సొంత ఇల్లు లేని గుడిసెలు, గుడారాల్లో జీవనం సాగిస్తున్న పేద కుటుంబాల కోసం ఏర్పాటు చేసిన పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం శెట్టిపేట పంచాయతీ ఎరగానిపల్లికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు, సామాజికవేత్త మద్దిరాజు లక్ష్మణరాజు అలియాస్ పతిరాజుని చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మార్గదర్శకంగా ఎన్నుకోవడం, ఎరగానిపల్లె గ్రామంలోని ఎస్టీ యానాదులకు గత ప్రభుత్వంలో ఇంటి పట్టాలను మంజూరు చేసి ఇంటి నిర్మాణాలను పూర్తి చేయాలని, వాటిని రెండు నెలల్లో పక్క ఇంటిని నిర్మాణం చేసి యానాదులకు కావలసిన నిత్యావసర వస్తువులు, నీటి, విద్యుత్తు సౌకర్యాలను కల్పిస్తూ యానాదుల సొంత ఇంటి కల నెరవేర్చడంలో చంద్రబాబు గారి పీ ఫోర్లో మార్గదర్శకంగా మదిరాజు లక్ష్మణరాజు పాలు పంచుకోవడం అదృష్టంగా భావిస్తూ హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మదిరాజు ప్రదీపరాజు, మండల నాయకులు, పీ ఫోర్ ప్రత్యేక అధికారులు రవికుమార్, శ్రీనివాసరావు, పిబి మోహన్ వారి బృందం పాల్గొన్నారు.
నా పేరు లలిత. మాది చౌడేపల్లి మండలం, శెట్టిపేట పంచాయతీ, ఎరగానిపల్లి. మాకు ఈ గత జన్మ గత ఏండ్ల నుండి ఇండ్లు లేవు. మాకు ఈ తావ గవర్నమెంట్ వాళ్ళు గోడలు కట్టి నిలిపేసినారు. మాకు పతన్ వచ్చి దగ్గరుండి ఈ ఇండ్లని ఆయన రెడీ చేసి మాకు ఓపెనింగ్ ఇచ్చారు. మాకు చాలా రోజుల నుండి గుడిసెల్లో వానొచ్చి తడిసిపోయి చాలా నిద్ర లేకన్నా రెయ్యి చాలా అల్లాడుతూ ఉన్నాము. ఈ పొద్దు మేము ఆ ఇండ్లలో లక్షణంగా నిద్రపోవచ్చు, బాగా ఉండొచ్చు. మా పిల్లలకి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు ఈ తావ ఇంకా మాకు ఇండ్లు కావాలి. మాకైతే ఇంకా ఈ తావ ఈడే మాకు ఒక నాలుగు ఇండ్లు దాకా కావాలి. ఇప్పుడు ఉండే ఇండ్లు మాత్రం మాకు మూడు ఇండ్లు ఆయన కట్టించి ఆయన మాకు సాయపడ్డాడు.
ఎవరి తరపునమ్మా కట్టించింది అది?
ఎవరి తరపున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారికి వాళ్ళ తరపున మాకు పతన్న ఇండ్లు కట్టించినాడు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ నాయుడు గారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. మాకు.
పుంగనూరు నియోజకవర్గంలో చౌడేపల్లి మండలంలో చెట్టిపేట గ్రామ పంచాయతీలో ఎరగానపల్లి గ్రామంలో ఎస్టీ యానాదులు ఇండ్లు గత వైసీపీ పాలనలో ఎనిమిది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఇళ్లను రెండు గత రెండు నెలలుగా దీన్ని దీనిపైన దృష్టి పెట్టి ఇమీడియట్గా దాన్ని పునాదులు కావచ్చు అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ కూడా చేశాం. పీ ఫోర్లో భాగంగా చౌడేపల్లి మండలంలో చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ ఆదేశాల మేరకు మేము ఈరోజు వీళ్ళకి యానాదులకి కరెంటు కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, వాళ్ళకి ఈరోజు కొత్తగా ఓపెన్ చేసినటువంటి గృహాలకి ఏం సామాన్లు కావాలనో వాళ్ళ ఫ్యామిలీకి అన్ని సామాన్లు వాళ్ళకి చేకూర్చడం జరిగింది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి నాకు?
ఇక్కడ మూడు కుటుంబాలు ఉన్నాయి. ఇంకా ఒక ఏడు కుటుంబాలకి మనము శాంక్షన్ హౌసింగ్లు శాంక్షన్ పెట్టించాం. వాటిని కూడా పీ ఫోర్లో భాగంగానే వాళ్ళకి ఏం కావాలో మౌలిక సదుపాయాలు కానీ డెవలప్మెంట్ కావచ్చు, నేను ముందుండి చేయిస్తానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మన సీఎం గారు స్టార్ట్ చేసినటువంటి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా మనకి జీరో పావర్టీ అనేది మెయిన్ పార్ట్. అందులో పీ ఫోర్ అనే పార్ట్ కింద మనకి బంగారు కుటుంబాలు అనేది మన సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా ఆల్రెడీ మనం ఐడెంటిఫై చేశాము. దాంతో నుంచి ఈ కుటుంబాలు జ్యోతి, రెడ్డమ్మ, ఇంకా సి సిద్ధమ్మ, లక్ష్మమ్మ, ఈ మూడు ఫ్యామిలీస్కి మన మార్గదర్శి సార్ అయినటువంటి సార్ వాళ్ళ ఫ్యామిలీస్కి కావాల్సిన మినిమం నీడ్స్, వాళ్ళ హౌస్ అనేది పెండింగ్గా గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్గా ఉన్న వాటిని కంప్లీట్ చేసి వాళ్ళకి ఒక బంగారు కుటుంబంగా వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి కావాల్సిన మినిమం నీడ్స్ అనేది ప్రొవైడ్ చేశారు.
సిద్ధమ్మ, లక్ష్మమ్మ.
అట్ the same time వాళ్ళకి కావాల్సిన ఒక మినిమం ఒక వన్ ల్యాక్ వరకు వాళ్ళకి కావాల్సిన అన్ని వస్తువులు వాళ్ళ పిల్లలు యాక్చువల్లీ వాళ్ళ హౌసెస్ ముందు ఉండడానికి వాళ్ళు ఏమంటారు పట్టలు ఇలాంటి హౌసెస్ నుంచి ఈ ఫ్యామిలీ ఇటువంటి నిత్యావసర వస్తువులతో పాటు ఒక స్లాబ్తో కూడినటువంటి హౌస్ని మనకి కంప్లీట్ అయ్యేంత వరకు కంప్లీట్ అవ్వడానికి ఆర్థిక సహాయాన్ని ముందుండి వాళ్ళకి నడిపించి వారికి ఎలక్ట్రిసిటీ సప్లై, వాటర్ సప్లై వీటన్నిటిని కూడా మన సారు సార్ సహాయంతో వాళ్ళందరూ అందుకున్నారు.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం బాధ్యత.
స్వచ్ఛ స్వచ్ఛ భారత్లో భాగి భాగంగా వాళ్ళకి టాయిలెట్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి అందుతుంది. అట్ the same time సార్ని మార్గదర్శిగా మనం ఎలాగో చూస్తున్నాం, ఈ సార్ని ఆదర్శంగా చూసుకొని చాలామంది ఉన్నవాళ్ళు కొంచెం ముందుకొచ్చి లేని బంగారు కుటుంబాలని ఆదుకుంటే మన మన ఏపీ మొత్తం కూడా మన జీరో పావర్టీ అనేది ట్వంటీ ఫార్టీ నైన్కి అంతా కం ట్వంటీ ట్వంటీ నైన్కి అంతా కంప్లీట్ అయిపోతుంది. మనం పేదలు లేని ఆంధ్రప్రదేశ్ని చూడడానికి మనకే ఒక అవకాశం కలుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి సహాయం చేయడానికి సార్ని ఆదర్శంగా తీసుకొని అందరూ ముందుకు రావాలని ఆశిస్తున్నాము. మేము సివిఏపి స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్లో కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్లో యూనిట్ సభ్యులము. ఎవరైనా బంగారు కుటుంబాలు ఇలా ఉంటే వాళ్ళని మార్గదర్శులుగా ఇవ్వడానికి మనసున్న వాళ్ళని మనము సందర్శించి వాళ్ళతో మాట్లాడి ఆ బంగారు కుటుంబానికి మనం వాళ్ళతో సంధానం కల్పించి వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో దాన్ని త్రూ మార్గదర్శి ద్వారా అది కంప్లీట్ ఫుల్ఫిల్ చేస్తున్నాము. ఇలా ఎవరైనా ముందుకొస్తే అలాంటి వాళ్ళు ఉంటే మనకు ఆ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తే ఏ బంగారు కుటుంబానికి ప్రస్తుతం అవసరం ఉందో అవసరాన్ని తెలుసుకొని క్లియర్ చేయడానికి మనం ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటాము. Thank
ఈ కుటుంబాలకి ఇచ్చేసినటువంటి సార్ పేరేం madam?
you. Lakshmipathi sir,
Raju.
Lakshmipathi Raju sir.
సౌండ్ పెడితే ఎట్లా? అందరూ రెడీ? అట్లంటారా డబ్బులు?
కాదు, మీ సంతోషం కనపడాలి కదా.
నువ్వు అను, నువ్వు అనుమా.
ఆ?
వాళ్ళు రెడ్డి గారు వెళ్ళిన వాళ్ళు చూస్తున్నారు పెద్ద రెడ్డి గారు.
ఓకే, నువ్వు ఏడా ఉండాలా? యో ఏడా ఉండాలా? నువ్వు ఆడపోతా ఏడపోతా ఏదో వేస్తానంటే నేను తీసుకొని నేను ఉంటా మళ్ళీ ఏడా, అర్థమైనా?
సేమ్ అట్లే
ఆ, చూడండి.
గట్టిగా చెప్పరా.
మీరు వాయిస్ ఇస్తాను.
దివ్యధూపమాగ్రాపయామి. అంధకారం సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం మధ్యే ఆచమనం సమర్పయామి.
కుడికాలు పెట్టి ముందు కుడికాలు పెట్టావు. అది కూడా కుడకాలే, ఇది కుడికాలు పెట్టావు. మళ్ళా కుడకాలే.
అట్లే చేతిలో ఇచ్చాను.
నువ్వు కూడా
చేతులు ఎక్కండి, బాగుంది.
పట్టుకో పట్టుకో.
ఇక్కడ చూడండి.
అట్లా కూడా
మళ్ళా
దానిపైన.
మాగ్రాపయామి. సాధ్యం సాధ్యం త్రివ్యక్తి సంయుక్తం వన్హినా జ్యోతితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యం. తీసుకోండి, త్రీండి కడ్డీలు ఇందా టెంకాయ తీసుకో.
టెంకాయ కొట్టి తిప్పేసి కింద కొట్టు, అట్ట కొట్టు. లోపల
ఆవాహిత నూతన గృహ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సందర్శయామి.
పందులు బాగా
ఇవాళ సిటీ చేతులు దొరుకుతున్నాయి.
తగ్గుతా.
ఆయుష్యదదాతి ఆవాహిత నూతన గృహ మహాలక్ష్మీదేవతాభ్యో నమః.
మంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతమధ్యయాసం సమర్పయామి. ధ్రువంతే రాజ ధ్రువంతే రాజా వరుణోద్భవతి.
మీరు మధ్యలో రండి.
ధ్రువంతే రాష్ట్రం ధారయతాం.
దా,
వస్తాను.
రేపల్లి మండలంలో చెట్టిపేట గ్రామ పంచాయతీలో ఎరగానపల్లి గ్రామంలో ఎస్టీ యానాదులు ఇండ్లు గత వైసీపీ పాలనలో ఎనిమిది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఇళ్లను రెండు గత రెండు నెలలుగా దీన్ని దీనిపైన దృష్టి పెట్టి ఇమ్మీడియట్గా దాన్ని పునాదులు కావచ్చు అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ కూడా చేశాం. పీ ఫోర్లో భాగంగా చౌడేపల్లి మండలంలో చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ ఆదేశాల మేరకు మేము ఈరోజు వీళ్ళకి యానాదులకి కరెంటు కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, వాళ్ళకి ఈరోజు కొత్తగా ఓపెన్ చేసినటువంటి గృహాలకి ఏం సామాన్లు కావాలనో వాళ్ళ ఫ్యామిలీకి అన్ని సామాన్లు వాళ్ళకి చేకూర్చడం జరిగింది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి నాకు?
ఇక్కడ మూడు కుటుంబాలు ఉన్నాయి. ఇంకా ఒక ఏడు కుటుంబాలకి మనం శాంక్షన్ హౌసింగ్ శాంక్షన్ పెట్టించాం. వాటిని కూడా పీ ఫోర్ లో భాగంగానే వాళ్ళకి ఏం కావాలో మౌలిక సదుపాయాలు కానీ డెవలప్మెంట్ కావచ్చు, నేను ముందుండి చేయిస్తానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.